Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో పిల్లలు చాలా ఇష్టపడి తినే పిజ్జాని అచ్చం బయట దానిలాగే ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక గిన్నెలో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఈ పిండిలో half spoon salt, half spoon baking soda, half spoon yeast వేసుకోవాలి. ఇవన్నీ పిండిలో బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండినంతా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండినంతా కూడా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఈ పిండిని ఒక గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. గంట తర్వాత మూత తీస్తే పిండి ఇలా బాగా పొంగుతుంది. దీన్ని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఈ పిండి ముద్దల్ని కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి పన్నీర్ని తురుము పట్టుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు.
మీకు కావాల్సినంత పన్నీర్ని ఈ విధంగా తురుము పట్టుకోండి. చీజ్ని కూడా తురుము పట్టి పెట్టుకోవాలి. చీజ్ ఇలా తురుముకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిజ్జా ప్లేట్లో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. మనం ఇందాక రెండు ముద్దలుగా చేసి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్లో పిజ్జా షేప్లో చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఫోర్క్ తోటి వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఫోర్క్తో హోల్స్ పెట్టుకున్న తర్వాత దీనిపైన పిజ్జా సాస్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సాస్ అంతా పోసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న పన్నీర్ని ఇలా వేసుకోవాలి. పన్నీర్ పైన తుడుము పెట్టుకున్న చీజ్ని కూడా వేసుకోవాలి.
దీనిపైన రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని 15 నుంచి 20 మినిట్స్ వరకు ఓవెన్లో బేక్ చేసుకోండి. స్టవ్ మీద అయితే 30 మినిట్స్ లోపు బాగా లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. ఇలా బేక్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మీకు కావాల్సిన సైజులో పీసెస్గా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోండి. పన్నీర్ కావాలంటే మీరు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే తురుమైనా పెట్టుకోవచ్చు. నేను కలుపుకున్న పిండిలో 2 పిజ్జాలైనా ఒక దాంట్లో తుడుము పెట్టి వేసాను, ఒక దాంట్లో ముక్కలు కట్ చేసి వేసాను. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. పిల్లలకి ఎంతో ఇష్టమైన టేస్టీగా పిజ్జా రెడీ అయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు రెండే రెండు ఇంగ్రీడియంట్స్ పచ్చి కొబ్బరి బెల్లంతో ఈ విధంగా కొబ్బరి చెక్క ఇంట్లో చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ కొబ్బరి చెక్క చేసుకోవటం కోసం ముందుగా 3 కొబ్బరి చిప్పలను తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి.
ఇలా 3 కొబ్బరి చిప్పలను ముక్కలుగా కట్ చేసుకొని ఈ ముక్కలు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ వేసుకోండి. మిగిలిన కొబ్బరి అంతా కూడా ఇలానే మిక్సీ వేసుకొని మిక్సీ వేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీకు కావాలి అంటే తుడుమైనా పెట్టుకోవచ్చు కొబ్బరిని. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని బాగా కరిగించుకోవాలి. ఈ విధంగా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఇందులో వేసుకోవాలి. నెయ్యిలో కొబ్బరిని బాగా వేయించుకోవాలి. ఇలా ముద్దగా ఉన్న కొబ్బరి అంతా కూడా బాగా డ్రైగా అయ్యే వరకు బాగా వేయించుకోవాలి.
కొబ్బరి అంతా కూడా డ్రై అయ్యే వరకు కలుపుతూ వేయించుకోండి, లేకపోతే అడుగున మాడిపోతుంది, కొబ్బరి ఎర్రగా వస్తుంది. కొబ్బరి చెక్క కూడా టేస్ట్ మాడిన వాసన వస్తుంది. కొబ్బరి బాగా వేగే వరకు కూడా ఇలా కలుపుతూ వేయించుకోండి. కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ముద్దగా ఉన్న కొబ్బరి అంతా కూడా ఇలా బాగా డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఈ కొబ్బరిలో తుడుము పెట్టుకున్న బెల్ల పొడిని వేసుకోవాలి. 3 చిప్పల కొబ్బరి తుడుముకి హాఫ్ కేజీ బెల్లం వేసుకోండి. మనం వేసుకున్న బెల్ల పొడి అంతా కూడా బాగా కరిగి పాకం వచ్చే వరకు ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఈ విధంగా బెల్లం పొడి అంతా కూడా కరిగి ఇలా ముద్దలాగా అయ్యే వరకు ఇంకా కలుపుతూ ఉండాలి.
బెల్లం కరిగి బాగా పాకం వచ్చే వరకు కలుపుకుంటూ ఉండండి. బెల్లం పాకం వస్తేనే కొబ్బరి చెక్క బాగా కుదురుతుంది. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులో నుంచి కొంచెం కొబ్బరిని తీసుకొని ఇలా ఉండలాగా చేసినప్పుడు ఉండ కడితే మనకు పాకం వచ్చినట్లు. ఇందులో 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక స్పూన్ ఇలాచీ వేసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని ఈ కొబ్బరి అంతా కూడా ఇందులోకి వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్ అంతా వచ్చేలా చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే వేసుకోండి. ఇలా ప్లేట్ అంతా వేసుకున్న తర్వాత ఎడ్జెస్ని చేత్తో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. మళ్ళీ గరిటెతోటి అంతా గట్టిగా ఒత్తుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అనుకుంటే చెక్క బాగా వస్తుంది. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చాకు తోటి ఘాట్లు పెట్టేసుకోండి. మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన షేప్లో ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోండి. ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి.
చల్లారిన తర్వాత పీసెస్లా కట్ చేసుకోండి. బాగా చల్లారిన తర్వాత చాక్ తోటి ఇలా అనుకుంటే ఊరికే పీసెస్ పీసెస్ వచ్చేస్తాయి. వీటిని 1 వీక్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ కొబ్బరి చెక్క చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. కొబ్బరి వేగి బెల్లం రావడానికి కొంచెం టైం పడుతుంది.